నమస్తే అక్కలు, అందరూ బాగున్నారా? మంచిగా ఉన్నారా? నాది తెలంగాణ, హైదరాబాద్. ఓకే అక్క, నేను చెప్పేది ఏంటంటే, బహ్రెయిన్లో చాలా చాలా మోసం చేస్తుండ్రు. బహ్రెయిన్లో ఒకడు ముగ్గురు, నేను హోటల్లో తినడానికి వెళ్ళాను. తినడానికి వెళ్తే ముగ్గురు అమ్మాయిలు, ఒక అతనికి పైసలు ఇచ్చిండ్రు. వీళ్ళు ముగ్గురు వీసా వేస్తాను అనేసి పైసలు ఇచ్చిండ్రు. అతను కూడా దూరం అతను కాదు, దూరమే తెలిసినోడు. మళ్ళీ అతను ఏం చేసిండు, వీసా వేస్తానని పైసలు తీసుకుండు. ఈ ఏరియాలో ఉన్నోడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఇంకో ఏరియాకి వెళ్ళిపోయాడు. గట్లా మోసం చేయకండి, సరేనా? వీసా వేస్తాను అని ఖచ్చితంగా వీసా వేయండి. వాళ్ళకి వీసా లేకుండా అక్కడ ఇక్కడ నిన్ను ఎత్తుక్కోవడం పని ఏంటి అసలు? నిన్ను ఎందుకు ఎతకాలి, ఎతకాలి బెదరు, చెప్పండి? గట్ల మోసం చేయొచ్చా? గట్ల ఇప్పుడు కష్టపడి పైసలు గట్ల ఉట్టికెళ్ళిపోకూడదు. వీసా వెయ్యాలి కంపల్సరీగాను. ఎందుకండి అలా చేస్తారు? చాలా చాలా సిస్టర్, నేను చెప్తున్నా, పైసలు ఎవ్వరికి ఇవ్వకండి. మీకు నమ్మకంగా ఉండి వాళ్ళకైనా ఇవ్వండి. ఈ రోజులలో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కాలేదు, సరేనా? చాలామంది పైసలు ఒట్టుకెళ్ళిపోతుండ్రు, వీసా వేస్తాం అంటుండ్రు, వీసా వేయకుంటుండ్రు, సరేనా? సిస్టర్స్, బాయ్స్ అయినా లేడీస్ అయినా అందరూ జర పైలంగా ఉండండి. మీకు నమ్మకంగా ఎవరు వేస్తారో వాళ్ళ దగ్గర వేయించుకోండి. కొంతమంది మంచిగా ఉంటారు ఏజెంట్లు, కొంతమంది ఏజెంట్తనం చేసి వీసా వేస్తానని పైసలు పట్టుకెళ్ళిపోతారు, వీసా వేయరు. ఎందుకు అట్లా చేస్తుండ్రు? ఎక్కడి నుంచో ఇండియా నుంచి పైసా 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 కూడేసుకొని, అప్పులు చేసుకొని, మిత్తులకి వడ్డీలకి తెచ్చుకొని, కష్టపడడానికి ఎందంటే వచ్చి నీకు ఇస్తున్నారు. మీకు ఇచ్చిన తర్వాత మీరు పద్ధతిగా వీసా వేయాలి కదా. వీసా వేయకుండా అట్లా ఎందుకు పట్టుకెళ్ళిపోతుండ్రు అసలు? ఎందుకు ఇట్లా మారుతుండ్రు అసలు సమాజం? కొందరు మంచిగా ఇస్తుండ్రు, కొందరు, అందరిని అనలేదండి, పైసలు ఒట్టుకెళ్ళిపోయిన అతన్ని అంటున్నా. అట్లా చేయకూడదని చెప్తున్నా. ఫాలోవర్స్, నాకున్న ఫాలోవర్స్, ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం, నేను తప్పు చెప్పానా రైట్ చెప్పానా అనేది, తప్పు ఉండేలా ఉంటే క్షమించండి. ఓకే, బట్టలు బెహ్రానీలో, బెహ్రానీ మాత్రం అట్లా మోసం చేయకండి. కష్టపడి సంపాదించుకున్న పైసా నీకు తెచ్చేస్తున్నారంటే వీసా వేస్తావనే కదా. వీసా వేయకుండా ఎక్కడికో వెళ్ళిపోను. వాళ్ళు నీ ఫోటో, నీ CPR చూపించి మరీ టిక్ టాక్లో ఎడదామని రెడీగా ఉంటుండ్రు. ఎక్కడున్నా నువ్వు కలిసి వాళ్ళకి వీసా ఇయ్యు, లేకపోతే ఫోటో తీసి CPR పెట్టి పెట్టాల్సి వస్తుంది. అంతవరకు తీసి తెచ్చుకోకండి, సరేనా బెదరు? ఓకే మరి, లవ్ you అక్కలు.